పులివెందుల జడ్పీటీసీ ఓటమి తర్వాత ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయోమయంలో ఉన్నారని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Md నజిర్ విమర్శించారు. విశాఖ నగరంలోని టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయలో నివాళులు అర్పించిన జగన్ అక్కడ రోడ్ షో చేయడం దారుణమన్నారు. జగన్ పార్టీ పూర్తిగా దిగజారిపోయిందని, 10 మంది కూడా లేకుండా రోడ్ షోలు చేస్తూ తిరుగుతూ ఉన్నారని విమర్శించారు. వైసీపీని ప్రజలు ఇప్పటికే తిరస్కరించారని, 2029లో వైసీపీ గుర్తుపై ఎవరూ పోటీ చేయడానికి ముందుకు రారని నజీర్ ఎద్దేవా చేశారు. జగన్ ఇప్పటికైనా వాస్తవం గ్రహించి పులివెందులకైనా న్యాయం చేయాలని సూచించారు. మరలా టీడీపీని విమర్శిస్తే రాష్ట్రంలో తిరగనివ్వమని హెచ్చరించారు.
రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి వారి యొక్క సమాధి ఇడుపులపాయలో ఉంది కాబట్టి అక్కడ నివాళులు అర్పిస్తానికి వెళ్ళారు. సరే, అంతవరకు బాగానే ఉంది. అక్కడి నుంచి ఆయన యొక్క నియోజకవర్గంలో లింగాల మండలం నల్లపురెడ్డి వారి పల్లె, నల్గొండ వారి పల్లె అంటే పంచాయతీలు, ఇది గ్రామాల్లో రోడ్ షో అంట. నాకు ఆశ్చర్యం వేసింది. జగన్మోహన్ రెడ్డి గారు పట్టణాలు మహానగరాల్లోనే రోడ్ షోలు చేయడానికి ఆయన మనసు అంగీకరించారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పరదాలు కట్టుకొని ఎక్కడ దిగాడో అక్కడ నుంచి కాన్వాయ్ వేసుకొని కోయ్ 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 అని వచ్చేసి ఆ మీటింగ్ కాడ కనపడేసి ఇలా దండం పెట్టేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఎక్కడ దిగజారిపోయిందంటే, పులివెందుల జెడ్పీటీసీ ఓడిపోయిన తర్వాత ఆ యొక్క డ్యామేజ్ని పూడ్చుకుంటానికి పులివెందుల నియోజకవర్గంలో పంచాయతీలు గ్రామాల్లో కూడా రోడ్ షో చేసేస్తున్నాడు. జనాలు కూడా లేరు. అయితే రోడ్ షో చేసుకోవచ్చు, కానీ ఆయన కొన్ని కామెంట్స్ పాస్ చేశాడు మా పార్టీ మీద. ఏంటంటే రాబోయే రోజుల్లో అంటే తెలుగుదేశం పార్టీని ప్రజలంట బంగాళాఖాతంలో కలిపిపోతున్నారంట. తెలుగుదేశం పార్టీ ఇక ఉండదు, బంగాళాఖాతంలో కలవబోతుంది ఆ పార్టీ అని. జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజలు ఈ భూమి మీద ఉన్నంత కాలం, ఈ భూమి ఈ బ్రహ్మాండం ఉన్నంత కాలం.